యువత రాజకీయాల్లోకి రావాలి అంటుంటాం. అలాంటి ఈ నినాదం అనేది ఏ మేధావులో చెప్తున్నది కాదు. దావోస్ ఎకనామిక్ ఫోరమ్స్కి వెళ్ళిన అతిథులకు సెక్స్ వర్కర్లని సప్లై చేసే కంపెనీలు వాళ్ళంతా కూడా యువత మరింతగా రాజకీయాల్లోకి వస్తే మా ఆదాయం పెరుగుతుంది కదా అంటూ జోకులు వేసుకుంటున్నారట. మన దా దావోస్లో జరిగే ఎకనామిక్ ఫోరంకి మన రాష్ట్రాల నుంచి పెట్టుబడులను ఆకర్షించడానికి పెద్ద ఎత్తున ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు బృందాలుగా వెళ్ళి మా రాష్ట్రంలో ఇన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఇలా వెళ్ళిన వాళ్ళంతా కూడా బుక్ చేసుకున్న సెక్స్ వర్కర్ల సంఖ్య గతం కంటే రెట్టింపైందంట. అక్కడ సెక్స్ వర్కర్లను బుక్ చేసుకునే కంపెనీలు గత సంవత్సరం కంటే రెట్టింపు ఆదాయాన్ని పొందినాయంట. వాళ్ళంతా యువత మరింతగా రాజకీయాల్లోకి వస్తే మా ఆదాయం పెరుగుతుంది కదా అంటున్నారు. ఇంతకీ దావోస్కి వీళ్ళు వెళ్ళింది పెట్టుబడులు తీసుకురావడానికా, లేకపోతే ఇక్కడ పెట్టుబడులు అక్కడ సెక్స్ వర్కర్ల కంపెనీలకి తరలించడానికే అని కొంతమంది జోకులు కూడా వేసుకుంటున్నారు. ఈ కథనాన్ని బ్రిటిష్ పత్రిక డైలీ గ్రాఫ్ తన కథనంలో పేర్కొంది. ఈ దీన్నే తెలుగు పత్రికలు కూడా కొన్ని రాశాయి.